హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేశారు. మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Sports chairman Shivasena Reddy, Uppal Congress party incharge Parameshwar Reddy తదితరులు పాల్గొన్నారు.
నైవేద్యం నివేదయామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. హిరణ్యపాత్రం పదో పూర్ణం దదాతి పదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. మంగళ నీరాజన దీపం దర్శయామి. శుద్ధ జలారధిక్యం సమర్పయామి. హస్తం ప్రక్షాళ్య రక్షాం ధారయామి. నమస్కరోమి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశాన సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఒక ఐదు ప్రదక్షిణలు తిరగాలి ఇక్కడ. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మాం పాపసంభవాన్ త్రాయిమాన్ కృపయా దేవా శరణాగతవత్సలాం అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. అన్నకోటి తీసుకోండి. గ్లాస్ అక్కడ
ఇటు కొట్టాను నీళ్ళకి.
నాథః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. సిద్ధిదాసాం కళాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్విఘ్నః గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం శ్రీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామియో భక్తయే శ్రియం. శ్రీర్మే భజతో లక్ష్మీర్మే నశ్యతో మనసక్క మమాకోతిం వాచ సత్యమసీమహి. పశూనాం రూపమన్నస్య మయి శ్రేయసేదామిషః కర్దమేన ప్రజాభూతా మహి సంభవ కర్దమ.
చూసి పంతులు
ఇక్కడ ఏ ఏకన్నా మధ్యలో పెట్టాలి. దండం పెట్టండి.
అందరు అందరు చెవి
ఆకు మీద ఆకు మీద.
నడుపెట్టు. రైట్.
అహం రుద్రే భైరవ బిభర్మ్యహమింద్రాగ్ని అహమశ్వినోభా అహం సోమామాహనసం బిభర్మ్యహం. దండం పెట్టు.
భూషణం భగం అహం మిత్రం హమిష్పదే సుప్రాప్యే
పట్టుకో, గట్టి పట్టుకోండి. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
చూసి పంతులు.
అహం రాష్ట్రే సంగమ మధ్యలో పెట్టు. అట్లా మధ్యలో. అహం రాష్ట్రే సంగమ నివసో రాంతి విదశే దేవావ్యాదాదుః పూరుత్రా భూరిస్తాత్రా భూర్యా ఆవేశయంతే.
ముంగట. మయా సో అన్నామసుత శుద్ధివంతే దదామి అహమేవ స్వయమి. మధ్యలో పెట్టు, దాని మీద పెట్టేసి
అక్కడ జరుగు నువ్వు, అక్కడ జరుగు. అదే పంతులు
అటు పెట్టు, ఉత్తరానికి. అహం రాష్ట్రే సంగమానేవ సోనాంచ కేతుషే ప్రథమ. పడ్డది పడ్డది.
పడలేరా? దాని మీదనే వాడా?
కొద్దిగాను.
రైట్.
అది తీసుకుంటే గో- దాని మీద ఐదింటి మీద వేసేసి గోపురం లెక్క చెయ్యి.
యా, అప్పుడే ఒక మూడు రోజులలో ఆర్డర్ తీసేసి రాజీవ్ గాంధీ. ఆ తర్వాత పేరు ఉన్నది కానీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ లేదు. ఆ పేరు కూడా సగం కనిపిస్తుంది, సగం కనిపిస్తలేదు, చెట్ల అడ్డం వస్తుంది, చూసేటోడు లేడు. కనుక నేను లాస్ట్ కొత్తగా అయినటువంటి Jaganmohan Rao president general body మీటింగ్లో I raise this issue. ఎట్టి పరిస్థితులలో మీరు రాజీవ్ గాంధీ పేరు పెట్టారు కానీ ఆయన స్టాచ్యూ లేదు, ఇది అన్యాయం. కనుక నేను స్టాచ్యూ నేను తీసుకొస్తా పెడతా అంటే అందరు కూడా యునానిమస్గా ఆల్ మెంబర్స్ సపోర్ట్లు కొట్టిండ్రు, మినిట్స్లో కూడా రాసిండ్రు. ఇక ఇప్పుడు నా పైన బాధ్యత ఉందని పోయినా ఇమీడియట్గా ఒడియార్ అనే పెద్ద మంచి ఆర్టిస్టు ఆయనతో తయారు చేయించిన. దీనికి రేవంత్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేసిన, ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు వస్తే బాగుంటుంది. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు అన్ని రాష్ట్రాలకు ఆయన యాషెస్ ఇస్తప్పుడు ఫస్ట్ నాకు ఇచ్చింది ఆ అమ్మ. అప్పుడు ఆ యాషెస్ తీసుకుపోయి నేను రాజమండ్రి గోదావరిలో కలిపాను. కనుక ఈ స్టాచ్యూ కూడా ఆమెనే వస్తే ఒక మంచి పేరు వస్తుంది అనేది నా ఉద్దేశం. నేను అన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి రాదు, you are a chief minister, but I'm requesting you also request Priyanka Gandhi అన్న. దేవుని దయతోటి ఇరవై ఆగస్ట్ అంటున్నా, కాకపోయినా ఆమె ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు పెడతాను. వచ్చే తరం వారికి రాజీవ్ గాంధీ ఏషియన్ గేమ్స్ ఏ విధంగా చేసిండు, స్పోర్ట్స్ని ఏ విధంగా ఎంకరేజ్ చేసిండు ఆయన స్పోర్ట్స్ లెవెల్, అదేవిధంగా ప్రియాంక గాంధీ కూడా ప్రతి క్రికెట్ మ్యాచ్కు పోతుంది ఆమె. కనుక ఇక్కడ యంగర్ జనరేషన్కు తెలియాలి రాజీవ్ గాంధీ సాక్రిఫైస్ ఏంది, రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ని ఎట్లా ఎంకరేజ్ చేసిండు, పేదవాళ్ళకి ఏం చేసిండు అని వచ్చే తరం వారికి తెలియాలి.
ఈ ఉప్పల్లో పెడితే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళి హైదరాబాద్ నుంచి ఇంటర్నేషనల్గా కూడా రాజీవ్ గాంధీ గారి పేరు ఉంటుంది అనేది నా ఉద్దేశం. దీనికి లోకల్గా అందరు సపోర్ట్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా మా స్పోర్ట్స్ కౌన్సిల్ చైర్మన్ వచ్చిండు, అది నాకు బాగా సంతోషం. నేను ఆయన ఆయనను కూడా రమ్మన్నా మదన్ మోహన్ రావు గారిని, కానీ ఆయన నాకు ఇన్ఫర్మేషన్ లేదన్నాడు. కానీ నేను ఇన్ఫర్మేషన్ పంపించిన. ఇంకోసారి జగన్మోహన్ రావు గారు ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే ఆయన కూడా పాపులర్ అవుతాడు. నేను చేసేది ప్రజలకే కదా, నువ్వు చేసేది ప్రజలకే కదా, రావాలి, వచ్చినట్టే ఇంకా బాగుండు. అదే శివసేన రెడ్డికి కమిట్మెంట్ ఉంది, అయితే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి అని. అదేవిధంగా లోకల్గా మొన్ననే పోటీ చేసినట్టు మా రెడ్డి అతను కూడా వచ్చాడు. అదేవిధంగా మా శ్రీకాంత్ బాగా కష్టపడ్డాడు, చేస్తున్నాడు. వడియార్ is the best complete మంచి స్టాచ్యూలు, అంబేద్కర్ స్టాచ్యూ కూడా వాళ్ళ నాన్న చేసిండు.